హాయ్ అండి. ఇంకో నేను ఒక చెత్తలు పడేసే కొంటోళ్ళ ఇంటికాడ చెత్తలు పడేసే ఉల్లిగడ్డలు తెస్తున్నా. ఆ మొలకలు వెళ్ళే ఉల్లిగడ్డలు తెచ్చి నేను ఇగో ఈ డ్రమ్ములో పెట్టా. చిన్నది డ్రమ్ము. ఎంత ఉల్లికోగు వచ్చింది చూడు. ఇదివరకు కూడా ఓ ఈడియో మా ఉల్లికోగు సాటి ఈడియో రానే వచ్చింది. ఇగో నాలుగు ఐదారు తెచ్చి నాటు పెట్టుకుంటే ఇక మనకు ఇంత వెళ్తానే ఉంది. అంతేనా? ఇగో మనం ఇది కొనాలంటే కూడా మస్తు పిర ఉంది. మనకు ఒక ఇప్పుడు 20 రూపాయల ఉలికోగు లెక్క ఉలికోగు వెళ్ళింది. ఇది గింత కట్టలు, ఏళ్ళంత కట్టలు, 10కి మూడు కట్టలే నాకు. ఇగో ఇంత మనము రెండు టమాటాలు వేసి వట్టి చేపలు వేసి వండుకోవాలి. కానీ ఓయమ్మ, ఎంత ఎంత మంచిగా ఉంటుందో అంటే అంత మంచిగా ఉంటుంది. ఇంగో ఇది, ఇంకా చూడండి, మన ఆర్గానిక్ ఉలికోగు, ఏ కాయలైనా ఆర్గానికే. ఇగో పెంట పోసే పండిస్తున్నా. బాయ్ మరి ఉంటా.